ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో మార్చి నెలలో నిర్వహించే డయల్ your EO ప్రోగ్రామ్ని ఏ తేదీలో నిర్వహిస్తున్నారు అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మార్చి నెలలో నిర్వహించే డయల్ your EO programme కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన ఆ అప్డేట్ ని వివరించే ప్రయత్నం చేస్తానండి. మార్చి 2వ తేదీ dial your EO కార్యక్రమం మార్చి 2వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తిరుమల అన్నమయ భవనంలో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలను, సూచనలను టీటీడీ కార్యనిర్వహణాధికారి అయిన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసిన నెంబరు 087722632261. ఈ నెంబర్ మరొక్కసారి తెలియజేస్తానండి, 08772263261. ఇదండి మార్చి 2వ తారీఖు అనగా ఎల్లుండి శనివారం రోజు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తిరుమలలోని అన్నమయ భవనంలో ఈ డయల్ your EO కార్యక్రమాన్ని టీటీడీ వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మీరు తిరుమల స్వామివారి దర్శనార్థం వచ్చినప్పుడు మీరు ఎదుర్కొన్న సమస్యలను కావచ్చు, ఇంకా మీరు టీటీడీ వారికి సూచనలు ఇవ్వాలి అనుకుంటే ఈ కార్యక్రమానికి కాల్ చేసి నేరుగా టీటీడీ ఈఓ గారైన శ్రీ ఏవి ధర్మారెడ్డి గారితో ఫోన్లో మాట్లాడి నేరుగా ఈఓ గారికి తెలియచేయొచ్చు. భక్తులు దీన్ని గమనించుకొని ఈ డయల్ your EO కార్యక్రమానికి కాల్ చేసి మీ సలహాలు, సూచనలు ఈఓ గారికి తెలియచేయవలసిందిగా కోరుచున్నాను. అయితే మార్చి 2వ తేదీ ఈ డయల్ your EO ప్రోగ్రామ్ కి సంబంధించిన అప్డేట్ అనేది ప్రస్తుతం టీటీడీ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఇవ్వడం జరిగిందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 28వ తారీఖు బుధవారం రోజున 66,915 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 20,784 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,87,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 2 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గ దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా గీతా గారు, ఓం నమో వెంకటేశాయ, 2024లో బ్రహ్మోత్సవాలు ఏ నెలలో జరుగుతాయి దయచేసి తెలుపగలరు అని అడుగుతున్నారు. ఈ 2024 సంవత్సరంలో అక్టోబర్ 4వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఇందులో గాను అక్టోబర్ 8వ తేదీ మంగళవారం రోజున స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. అలాగే అక్టోబర్ 12వ తేదీ శనివారం చివరి రోజున చక్ర స్నానాన్ని నిర్వహిస్తారు. అలాగే నెక్స్ట్ శశి గారు, మేడం ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న వాళ్ళు కంపల్సరీ నడక మార్గంలోనే వెళ్ళాలా, డైరెక్ట్గా వెహికల్ పైన కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చా మేడం అని అడుగుతున్నారు. ఎస్ఎస్టీ టోకెన్స్ తిరుపతిలో 3 ప్లేసెస్లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి ఆపోజిట్లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్లో మీరు ఎక్కడ ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్నా నడక మార్గంలో నడిచైనా వెళ్ళవచ్చు, లేదా వెహికల్లో ఘాట్ రోడ్ మార్గం ద్వారా అయినా కొండపైకి చేరుకోవచ్చు. వన్స్ మీరు ఎస్ఎస్టీ టోకెన్ తీసుకున్న తర్వాత ఎలా తిరుమలకి చేరుకోవాలనేది మీ ఇష్టం అండి. అందులో ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. మీరు టోకెన్ తీసుకొని డైరెక్ట్ గా నడిచి కావచ్చు, లేదా వెహికల్లో ఘాట్ రోడ్ మార్గం ద్వారా కావచ్చు తిరుమలకి చేరుకొని ఏటీజీహెచ్ వద్ద రిపోర్ట్ చేసి స్వామివారి దర్శనంకి వెళ్ళవచ్చు. అలాగే నెక్స్ట్ మోహన్ గారు, హాయ్ మేడం, మేము 2024 మార్చి నెల 9వ తేదీకి బుక్ చేశాను దర్శనానికి. మరలా మార్చి 10 డేట్కి 5:30 రైలు బుక్ చేసుకున్నా మేడం. తిరుమల నుంచి రైల్వే స్టేషన్కి రావడానికి వెహికల్ ఎన్నింటికి వదులుతారు మేడం, ప్లీజ్ చెప్పగలరా అని అడుగుతున్నారు. తిరుపతి నుంచి తిరుమలకి కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు ఘాట్ రోడ్ మార్గం ద్వారా వాహనాలని తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11:59 వరకు అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని కన్నా అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది.
అలాగే మరికొంతమంది శ్రీవారి భక్తులు నడక మార్గం యొక్క సమయాలు అడుగుతున్నారు. అలిపిరి నడక మార్గంలో తెల్లవారుజామున 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 5 గంటల 30 నిమిషాల వరకు మాత్రమే భక్తులు నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారండి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, రెండు నడక మార్గాల్లో కూడా ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మాత్రమే 12 సంవత్సరాల లోపల పిల్లలు నడక మార్గాల్లో నడిచి వెళ్ళడానికి అనుమతిస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటలు దాటింది అంటే ఏ నడక మార్గంలో కూడా బిలో 12 ఇయర్స్ పిల్లల్ని నడిచి వెళ్ళడానికి అనుమతించడం లేదండి. కాబట్టి నడక మార్గాలలో 12 సంవత్సరాల లోపల పిల్లలతోటి నడిచి వెళ్ళాలి అనుకునే భక్తులు ఈ సమయాలను గమనించుకొని దీనికి తదనుగుణంగా నడక మార్గాల్లో నడిచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ అంజు గారు, సిస్టర్ సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయ్యాను, మా డాటర్ బిలో 12 ఇయర్స్ ఉంది, తీసుకెళ్లొచ్చా, ప్లీజ్ రిప్లై అని అడుగుతున్నారు. సుప్రభాతం సేవకి బిలో 12 ఇయర్స్ పిల్లల్ని ఫ్రీగా పేరెంట్స్తో పాటుగా సేవకి తీసుకొని వెళ్ళవచ్చు. అయితే ఆ బిలో 12 ఇయర్స్ పిల్లల యొక్క ఏజ్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ మీరు మీతో పాటు క్యారీ చేయాలండి. అలాగే నెక్స్ట్ సంగమేష్ గారు, శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం మార్చి మంత్వి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అక్క అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని ఆల్రెడీ మార్చి నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. ఈ టికెట్స్ ఇంకా ఏప్రిల్ అండ్ మే ఈ 2 నెలలకి సంబంధించి రిలీజ్ చేయాల్సి ఉంది. అయితే ఈ హోమం టికెట్స్ ని ఏప్రిల్ అండ్ మే నెలలకి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనేది త్వరలోనే టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ లక్ష్మి గారు, అక్క మాకు అంగ ప్రదక్షిణం టికెట్స్ 2 మెంబర్స్ కి మాత్రమే బుక్ అయ్యాయి, ఇంకా 2 మెంబర్స్ కి బుక్ అవ్వలేదు. సో ప్లీజ్ ఆఫ్లైన్ లో అంగ ప్రదక్షిణం టికెట్స్ ఎక్కడ ఇస్తారు అక్క, ప్లీజ్ చెప్పండి అక్క అని అడుగుతున్నారు. అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఆఫ్లైన్ లో ఎక్కడా ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, వర్చువల్ సేవ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఈ టికెట్స్ ఏవి కూడా ఎక్కడ ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదు. ఓన్లీ ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా ఆల్రెడీ మే నెల వరకు రిలీజ్ చేయడం జరిగింది అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. జూన్ నెలకి సంబంధించిన టికెట్స్ ని నెక్స్ట్ మంత్ అంటే మార్చి 18వ తేదీ నుంచి 1 by 1 online లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.